టమాటా చారు చేసుకుందాం. ఓన్లీ ఆవాలు వేసుకున్న, జీలకర్ర పౌడర్ వేసుకుందామని. కొంచెం ఆవాలు చిటపట అన్న తర్వాత, ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు, కూరగాయలు ఏమి వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇది చేసుకోవచ్చు. చూసి నేర్చుకోవాలి.
జై శ్రీరామ్.
ఒక ఉల్లిగడ్డ, మన కర్రీకి సరిపడా పసుపు వేసుకోవాలి.
జై శ్రీరామ్.
ఇంట్లో ఏం లేనప్పుడు అన్నా కదా, నిజంగానే కళ్ళమాకు కూడా లేదు ఇంట్లో. అల్లం పేస్ట్, పొయ్యి కొంచెం పెద్దగా పెట్టుకున్నా.
మొత్తం టమాటా వేసేసుకుందాం. టమాటా అంతా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ వేసుకుందాం. టమాటా మొత్తం వేసేసుకున్నాం కదా, కొంచెం వాటర్లో మొత్తం ఇట్లా ఉడకాలి. కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. సాల్ట్తో వాటర్తో మంచిగా ఉడుకుతుంది. అంటే టమాటాలో ఉన్న వాటర్ మనం సపరేట్గా ఏమో వాటర్ పోసుకోలేదు, తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం టమాటా మొత్తం అంతా ఉడకాలి. కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. ఆ టమాటా కారం ఉడికినాక టమాటాలో కారం వేసేసుకొని కొంచెం మన లాస్ట్ కొంచెం గరం మసాలా వేసుకొని వాటర్ పోసుకుంటే బాగుంటుంది. టమాటా కొంచెం మంచిగా ఉడికింది కదా, కొంచెం కారం వేసుకుందాం మనం. ఎండాకాలం ఎక్కువ కారం కొంచెం తక్కువ వేసుకుందాం. ముందే చాలా ఘాటు ఉంది మా కారం, మేము అయినా స్పైసీగా తింటాం. కొంచెం వాటర్ పోస్తే కదా సరిపోతుంది ఇది. మీరు మీకు తగ్గట్టు వేసుకోండి కారం, కానీ కొంచెం ఎండాకాలం కారం తక్కువ తినడం మంచిది. నేను ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనము ఒకటేసారి కూరగాయలు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే మార్కెట్కి పోయి తెచ్చుకోవాలి, లేకపోతే మా గల్లీ సందులోకి మాత్రం ఏ కూరగాయలు రావు. అందుకే ఇలా ఈ టమాటా చారుతో సరిపెట్టేస్తుంది. కొంచెం కారం టమాటా మంచిగా రెండు కలిపి ఉడికిన తర్వాత వాటర్ పోసుకుంటాం. కొంచెం కారంలో ఇదంతా ఉడికింది కదా, ఒకసారి కలుపుకొని ఇట్లా మొత్తం ఒకసారి కలిపేసుకొని మనకి ఎంత కావాలో అంత ఎసరు పోసుకోవాలి వాటర్. నేను ఒక చెంబు పోసిన సరిపోతుంది. ఇందులో కొంచెం గరం మసాలా. గరం మసాలా అంటే బాగా ఎక్కువ జీరా పౌడర్ ఉంది. జీరా పౌడర్, కొంచెం గరం మసాలా. జీరా పౌడర్ ఎక్కువ ఉంటుంది, గరం మసాలా తక్కువ ఉంటుంది. ఇట్లా వాటర్ పోసుకున్నాం కదా, ఒక పొంగు మంచిగా వచ్చే వరకు దీన్ని మసలాలి. మసిలిన తర్వాత బంద్ చేసుకోవాలి.
జై శ్రీరామ్.
బాగా మసిలిన తర్వాత బంద్ చేసుకోవాలి.